సమాజంలో ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైందని, అన్ని ఉద్యోగాల కన్నా ఉపాధ్యాయ వృత్తి ఎంచుకోవడం గౌరవప్రదమని పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుంకరి బిక్షం గౌడ్ అన్నారు. శనివారం నల్గొండ మండలం అప్పాజిపేట ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయురాలు కల్చేటి రమాదేవి పదవి విరమణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని దంపతులను సత్కరించారు. వారు ఉపాధ్యాయులుగా చేసిన సేవలు ఎనలేనివని అన్నారు. వారి శేష జీవితం ఆనందంగా సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎల్కుర్తి ఎంపీడీఓ విజయ్ కుమార్, పిఆర్టీయు తెలంగాణ జిల్లా ప్రధాన కార్యదర్శి భాస్కర్ గౌడ్, నల్గొండ మండల శాఖ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మీపతి, లక్ష్మణ్, పట్టణ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ శ్రీను, యూటీఎఫ్ మండల అధ్యక్షుడు జంపాల మీనయ్య, మాజీ సర్పంచ్ రవీందర్ రెడ్డి, పాఠశాల హెచ్ఎం శైలజ, పాఠశాల మాజీ వైస్ చైర్మన్ చెరుకు భాగ్యలక్ష్మి, కమిటీ సభ్యులు చిక్కుల్లా ప్రశాంతి, ఉపాధ్యాయులు, గ్రామస్తులు, ఆటో యూనియన్ నాయకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.